భాగవతము సప్తాహము దాని మహిమ.
చెప్పండి తాతయ్య గారు, భాగవత కథా మహిమ చెప్పండి.
పూర్వకాలములో తుంగభద్రా నదీ తీరమున ఒక పట్టణములో సదాచార సంపన్నుడు, నిష్ఠాగరిష్ఠుడైన ఆత్మదేవుడని బ్రాహ్మణుడు కలడు.
ఉమ్, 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 ఉమ్,
ఆయన భార్య దుందులి.
ఉమ్, ఉమ్,
ఆమె సౌందర్యవతి, క్రూర స్వభావం కలది, చాలా గడసరి.
ఉమ్, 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 ఉమ్,
ఆ దంపతులకు సంపద ఉన్నది కానీ సంతానము లేదు. అందులకు వారు చింతించుచు అనేక దాన ధర్మములు చేసినను వారికి సంతానము కలగలేదు.
ఉమ్, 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 ఉమ్,
ఆత్మదేవుడు సంతానము లేని జీవితము వ్యర్థమని భావించి ప్రాణత్యాగము చేయుటకై వనమునకు బయలుదేరి వెళ్ళలేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అక్కడి దగ్గరలోనున్న చెరువులోని నీరు త్రాగి దాహము తీర్చుకుని విచారగ్రస్తుడై కూర్చుని ఉండెను.
ఉమ్, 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 ఉమ్.
అదే సమయంలో.